Elon Musk కొత్త రాజకీయ ఎత్తుగడకు Trump తో విభేదాలే కారణమా? బలమైన రెండు పార్టీలను కాదని మూడో పార్టీని అమెరికన్లు అంగీకరిస్తారా? తన దగ్గరున్న అపారమైన డబ్బుతో అమెరికా పార్టీని మస్క్ గట్టెక్కించగలడా? అమెరికాలో గతంలోనే పుట్టిన కొత్త పార్టీల వైఫల్యాలేంటి? ఆ వైఫల్యాల నుంచి మస్క్ పాఠాలు నేర్చుకుంటారా? ప్రజల్లో పాతుకుపోయిన రిపబ్లికన్లు, డెమోక్రాటిన్లు మస్క్ ఓడించగలడా? ఇంతకీ Elon Musk కొత్త ముచ్చట కూడా తీరుతుందా? అందుకోసం ఆయన వేయబోయే ఎత్తుగడలేంటి? Watch the special focus.
అపర కుబేరుడిగా సుపరిచితం. వినూత్న ఆలోచనలు, వ్యాపార వ్యూహాలతో ముందడుగు. వివాదాస్పద ప్రకటనలతో ప్రపంచవ్యాప్త గుర్తింపు. ఆన్లైన్ చెల్లింపుల మార్కెట్లో విప్లవాత్మక మార్పులు. ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తిలో అగ్రగామిగా టెస్లా. రాకెట్ పరిశ్రమలో స్పేస్ఎక్స్తో సంచలనం. కృత్రిమ మేధస్సు అభివృద్ధికి AI రూపకల్పన. తాజాగా అగ్రరాజ్య రాజకీయాల్లో అరంగేట్రం. ఇవన్నీ జగమెరిగిన Elon Musk సొంతం. ఇంతకీ మస్క్ కొత్త ముచ్చట కూడా తీరుతుందా? ప్రపంచ కుబేరుడు Elon Musk అన్నంత పని చేశాడు. కొత్తగా అమెరికా పార్టీని స్థాపించాడు. కొత్త పార్టీ అయితే స్థాపించాడు, కానీ అగ్రరాజ్యంలో రెండు పార్టీల వ్యవస్థను అది మార్చగలదా అన్నదే పెద్ద ప్రశ్నగా మారింది. గతంలోనూ అక్కడ కొన్ని వర్గాలు, కొందరు ప్రముఖులు మూడో పార్టీని స్థాపించినా ఆ మరుక్షణమే బిచానా ఎత్తేశారట. ఆ మూడో పార్టీతో ఎలాంటి లాభం లేకుండా పోయిందట. అయితే ఎలాన్ మస్కుకున్నంత పేరు ప్రఖ్యాతలు, అపార వనరులు గతంలో మూడో పార్టీ పెట్టిన వారెవరికీ లేవన్నది జగమెరిగిన సత్యం. అయితే అమెరికాను మళ్లీ మహత్తర దేశంగా నిలుపుదాం అనే నినాదం డొనాల్డ్ Trump ని అధికారంలోకి తెచ్చిందన్న విషయం అందరికీ తెలిసిందే. మరోవైపు సామాజిక, జాతిపరమైన సమానత్వాన్ని ఆకాంక్షించే ఉదారవాద వర్గం వోక్గా పేరుపడింది. వోక్ అంటే దృష్టి మళ్లింపు. అమెరికా భవిత ఈ రెండింటి మధ్యనున్న మెజారిటీ ప్రజల చేతిలో ఉంది. వారి ప్రతినిధిగా అమెరికా పార్టీ నిలుస్తుందని తాజాగా Elon Musk స్పష్టం చేస్తున్నారు. కానీ అమెరికా రాజకీయాల్లో మస్క్ పార్టీది నల్లేరు మీద నడక మాత్రం కాబోదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు అమెరికాలోని రెండు పార్టీల రాజకీయ వ్యవస్థే కొత్త పక్షాల ఎదుగుదలకు మోకాలడ్డుతోందన్న మెజారిటీ వాదన లేకపోలేదు. ప్రథమ ప్రాధాన్య ఓట్లపై ఆధారపడి విజేతను ప్రకటించే పద్ధతి అమెరికాలో రెండు పార్టీల పెత్తనానికి కాంక్రీట్ పునాది వేసిందంటున్నారు. అనేక ప్రజాస్వామ్య దేశాలు ఈ పద్ధతిని వదిలిపెట్టి ఈపాటికే బహుళ పార్టీ వ్యవస్థకు శ్రీకారం చుట్టాయి.
అమెరికాలో మూడో పార్టీ స్థాపనకు గతంలో ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ప్రజాభిమానం మెండుగా ఉన్న థియోడర్ రూజ్వెల్ట్ 1912లో ప్రోగ్రెసివ్ పార్టీ పెట్టినప్పుడు రిపబ్లికన్ పార్టీ ఓట్లు చీలిపోయి డెమోక్రటిక్ పార్టీకి చెందిన వుడ్రో విల్సన్ అధ్యక్ష పదవిని చేజిక్కించుకున్నారు. తర్వాత రూజ్వెల్ట్ పార్టీ సూత్రాలైన కార్మిక హక్కులు, అవినీతి నిరోధం వంటివి రిపబ్లికన్ పార్టీ ఎజెండాలో చేరాయి. ఇలా మూడో పార్టీ ముందుకు తెచ్చిన సమస్యలు, ఆశలు, ఆశయాలను రెండు ప్రధాన పార్టీలు తమలో ఇముడ్చుకుని యథాప్రకారం పెత్తనం కొనసాగించాయి. 1990లో టెక్సస్ కోటీశ్వరుడు రాస్ పెరో స్థాపించిన రీఫార్మ్ పార్టీ 18.9% ఓట్లు సాధించింది. రూజ్వెల్ట్ తర్వాత అమెరికా రాజకీయాలను ప్రభావితం చేసిన ఘనత పెరోకు దక్కిందని చెప్పొచ్చు. రెండు ప్రధాన పార్టీలు బాధ్యతాయుత ఆర్థిక విధానాలు అవలంబించేలా చేయటంలో పెరో ఒకింత సక్సెస్ అయ్యారని చెప్తారు. ఆపైన లిబర్టేనియన్ పార్టీ, గ్రీన్ పార్టీలు అమెరికా రాజకీయాల్లో ప్రముఖంగా కనిపించాయి. గ్రీన్ పార్టీ వల్ల 2000 సంవత్సరంలో డెమోక్రటిక్ అభ్యర్థి అల్గోర్ ఓడిపోయి రిపబ్లికన్ అభ్యర్థి జార్జ్ డబ్ల్యూ బుష్ గెలవగలిగారు. ఆ తర్వాత గ్రీన్ పార్టీ ప్రభావం స్థానిక, రాష్ట్ర ఎన్నికలకే పరిమితమైంది. Elon Musk అమెరికా పార్టీ పూర్వ విఫల ప్రయోగాలకు భిన్నంగా ఉండాలంటే జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలని, దానికోసం ప్రతి రాష్ట్రంలో పోటీ చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. అలా అభ్యర్థులను నిలిపే ఆర్థిక స్తోమత మస్క్కి ఉంది. 2026 నవంబర్లో అమెరికా పార్లమెంటుకు జరిగే మధ్యంతర ఎన్నికల్లో Elon Musk సత్తా చాటగలిగితే 2028 అధ్యక్ష ఎన్నికలకు అమెరికా పార్టీ సన్నద్ధం కాగలుగుతుందని రాజకీయ విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. మస్క్ పార్టీ ముందు నుంచే అధ్యక్ష పదవికి అభ్యర్థిని సిద్ధం చేయాల్సి ఉంటుంది అన్నది పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న అభిప్రాయం. అమెరికా ఓటర్లలో 30 నుంచి 35% మంది డెమోక్రటిక్ పార్టీకి, 25 నుంచి 30% మంది రిపబ్లికన్ పార్టీకి ఓటు బ్యాంకుగా చెప్పొచ్చు. మిగతా 35 నుంచి 40% మంది ఓటర్లు స్వతంత్ర పంథా అనుసరిస్తారని ఓ అంచనా. డెమోక్రటిక్, రిపబ్లికన్ ఓటర్లుగా నమోదైన వారిలో 60 నుంచి 70% మంది ఓటర్లు పోలింగ్లో పాల్గొంటారు. స్వతంత్ర ఓటర్లలో 50 నుంచి 60% మంది పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. అయితే కొత్తగా Elon Musk స్థాపించిన మూడో పార్టీ ఈ మూడు వర్గాల ఓటర్లలో ఎంతమందిని ఆకట్టుకోగలదు అన్నది తీవ్ర ఉత్కంఠగా మారింది. ముఖ్యంగా రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీలపై తన అభ్యర్థులను పోటీకి నిలిపి ఎంతమందిని కాంగ్రెస్కు పంపగలరనే దానిమీద మస్క్ పార్టీ భవితవ్యం ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా కాంగ్రెస్ ఉభయ సభల్లో రిపబ్లికన్లకు మెజారిటీ అంతంత మాత్రంగానే ఉంది. Elon Musk పార్టీ రికార్డు స్థాయిలో సీట్లను సాధిస్తే రిపబ్లికన్లకు ఎసరు పెట్టొచ్చు. అదే జరిగితే మస్క్ కింగ్ మేకర్ కాగలుగుతారని రాజకీయ పండితులు ఘంటాపథంగా చెప్తున్నారు. అయితే Elon Musk తన బలాబలాలను సర్వే ద్వారా ఎప్పటికప్పుడు నిర్ధారించుకుని ముందుకు వెళ్తారని తెలుస్తోంది. రిపబ్లికన్లలో విభేదాలను ఆయన వాడుకోవచ్చంటున్నారు. వచ్చే ఏడాది జరిగే కాంగ్రెస్ మధ్యంతర ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసి తమ అభ్యర్థులను గెలిపించుకోవటానికి మస్క్ ప్రయత్నించే అవకాశముంది. ఇలా ఎత్తుగడలు వేయటంలో Elon Musk సక్సెస్ అయితే డొనాల్డ్ Trump చుక్కలు చూపించే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.